So hi guys, welcome back to my channel sandyrammivlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు ఏంటి వీడియో అంటే, సో మా బావ అయితే బుడ్డ కాకరకాయలు తెచ్చాడనమాట. సో ఇది మీకు తెలుసా? సో బుడ్డ కాకరకాయలు అంటాం మేము దీన్ని, చిట్టి కాకరకాయలు కూడా అంటారు, చాలా నేమ్స్తోనే పిలుస్తారు వీటిని. సో నేను ఇది ఇప్పుడు చేస్తే 2 టైమ్స్ చేస్తున్నట్టు. సో ఇది సెకండ్ టైం చేస్తున్నాం. సో చాలా మంచిది, వర్షాకాలమే దొరుకుతుంది. వీటి గురించి మీకు ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి ప్లీజ్ తప్పకుండా. సో నాకు తెలిసి వీటి గురించి చాలామందికి తెలీదు. సో తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి, దాన్ని బట్టి నాకు తెలుస్తుంది. సో ఇది చిట్టి చిట్టి కాకరకాయలు అన్నమాట.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్గా మాట్లాడండి.
ఇది మా బావకు చాలా ఇష్టం. చిన్నప్పుడు ఫుల్గా తినేవాడంట. బట్ ఇప్పుడు ఎక్కువ దొరకవు, వర్షాకాలం ఒకటే దొరుకుతాయి చాలా రేర్గా. సో వీటి ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఇప్పుడు రేట్ అయితే. సో ఇవన్నీ 100 రూపీస్ అనమాట. అవును, నా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు, ప్రెగ్నెంట్ లేకముందు చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. సో ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను సింపుల్గా, అండ్ చాలా మంచిగా ఉంటుంది, చాలా టేస్టీ అండ్ చాలా మంచిది కూడా. సో చూడండి, దీంట్లోకి ఇంకా మనం ఏమైనా రెసిపీస్ యాడ్ చేయాలా అంటే యాడ్ చేయాలి. సో అన్నీ ప్రిపేర్ చేసేసి పెట్టేసుకున్నాను చూడండి. ఇది రోట్లో దంచేసుకున్నాను అనమాట. దీంట్లోకి నేను ఏం వేసానంటే కొంచెం కొంచెం జీలకర్ర, ఆవాలు అండ్ ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి, ఎల్లిపాయలు ఉంటాయి కదా, సో అవి కొన్ని వేసుకున్నాను, 2 గడ్డలు అనుకోండి. సో వాటిని వేసి బాగా ఇలా మెత్తగా దంచేసుకున్నాను అనమాట. సో దీంట్లోకి కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి పొడి వేస్తే ఇంకా బాగుంటుంది. సో నా దగ్గర లేదు అండ్ టైం ఇప్పుడు 8 అవుతుంది తెలుసా అండి. సో మా బాబుని పడుకోబెట్టి ఇప్పుడు చేస్తున్నాను అనమాట, వాడితో అస్సలు కాదు. సో అందుకని ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా డైరెక్ట్ మీకు ప్రాసెస్ ఎలా చేయాలనేది పూర్తిగా చెప్తాను. అండ్ చూడండి, మీరు కూడా ఒక్కసారి తప్పకుండా దొరికితే ట్రై చేయండి. ఎలా చేయాలనేది నేను చూపిస్తాను, చూసేయండి. సో మీకు ఎలా చేయాలనేది నేనైతే చూపిస్తాను. అండ్ ఇట్లా ఏదైనా ఇస్రం అంటే కొద్దిగా వెడల్పుగా ఉండేది ఏదైనా బాయిల్ తీసుకోండి, ఎందుకంటే
నీ ఒపీనియన్ ఎవడరా అడిగిండు? మాకే నీ మీద ఒక ఒపీనియన్ లేదు.
ఫ్రై చేసేటప్పుడు బాగుంటుంది అనమాట. ఒకటే చోట ఆయిల్ ఉంటే ఏమవుతుంది అంటే కొన్ని వేగవు అనమాట. సో ఎలా చేస్తానంటే మీరు కూడా చూసేయండి. మా అత్తమ్మ వాళ్ళు అండ్ మన పెద్దవాళ్ళు అప్పుడు బాగా చేసేవాళ్ళు. అండ్ ఇప్పుడు చేసినా కూడా వాళ్ళకు కూడా టేస్ట్ రాదంటారు, ఎందుకంటే అప్పుడు ఏది వెజిటేబుల్స్ అన్నీ పెరిగినా చాలా ప్యూర్గా మంచిగా ఉండేది, హెల్త్కి కూడా చాలా మంచిది. కానీ ఇప్పుడు అలా కాదు కదా. సో ఇందులో వాటర్ ఉన్నాయి. సో నేను ఇప్పుడు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను బాయిల్ అంతా వేడైన తర్వాత. సో నేను ఎక్కువ వేసుకుంటా ఆయిల్.
4. ఆయిల్ ఎక్కువ అయితే కొన్ని కూరలు తినబుద్ధి కాదు, సో కొన్ని అయితే తినొచ్చు. కొద్ది కరివేపాకు అయితే వేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు కాకరకాయలు అన్నీ ఇందులో వేసేసుకోండి ఆయిల్. చూడండి. సో కలుపుతూ చేయండి, మళ్ళీ అలాగే వదిలేస్తే మాడిపోతాయి. మా బావకు చాలా ఫేవరెట్. నేను చపాతీలు అన్నీ చేసేసి పెట్టేసుకున్నాను, రైస్ కూడా వండేసాను. ఇంకా ఇది ఒక్కటే మిగిలింది, ఇది ఒక్కటి చేసేస్తే అయిపోతుంది. ఇంకా వర్క్స్ అన్నీ కంప్లీట్, తినడమే. మా బావ అయితే లేచాడనమాట. సో ఫ్రెండ్స్, ఇది బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ కారం ఉంది కదా, దీన్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇది కంప్లీట్ అయ్యాకైనా లేవలేదు, మధ్యలోనే లేచేసాడు. ఇలా పడుకోబెట్టాను, ఇలా వచ్చి వీడియో స్టార్ట్ చేసేసాను, అప్పుడు లేచేసాడు. చూడండి ఇలా ఉంటుంది మా పిల్లలతో. ఇది బుడ్డి కాకరకాయ ఇలానే బుడ్డి బుడ్డిగా ఉంటుంది. సో ఇలా కారం అంతా కలిసేటట్టు కలిపేసి పెట్టేసుకోండి. హాయ్ చెప్పాలకి, హాయ్ హాయ్.
ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా? అరే కారా.
సో మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటేస్తుంది, ఎందుకంటే కారం వేసాం కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. సో కర్రీ ఎట్లా అయిందో చూపిస్తా, సారీ ఫ్రై. సో మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. సో చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఇందులో చపాతీ అయితే సూపర్ ఉంటుంది. అండ్ చపాతీ కన్నా జొన్న రొట్టె తెలుసు కదా చాలామందికి, సో దాన్ని చేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. ఇంతే అనమాట చిట్టి కాకరకాయల ఫ్రై అండ్ వేపుడు అన్నీ ఇదే ఇంకా. సో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మా బ్లాగ్స్ ఇలానే కంటిన్యూ అవుతుంటాయి. ముందు ముందు ఇంకా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తాను. ఇదే విధంగా మమ్మల్ని సపోర్ట్ చేయండి. బాయ్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పెట్లా ఉందో కాకరకాయ.
తనకు ఇవ్వబడిన ఆహారంలో విషం కలిపినట్టు బోధిధర్ముడు గ్రహించాడు.
నెక్స్ట్ బాగుంది కదా?
నీ ఫేవరెట్ అది.